Hello hi friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video R R B Group D కాంతి light part four. Friends, ముందుగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, షేవింగ్ చేయటానికి ఎటువంటి దర్పణం ఉపయోగిస్తారు? ఏ పుటాకార, బి సమతల, సి కుంభాకార, డి ఏది కాదు. ఆన్సర్ పుటాకార. సెకండ్ క్వశ్చన్, దంత వైద్యులు ఉపయోగించు దర్పణం ఏది? ఏ పుటాకార దర్పణం, బి కుంభాకార దర్పణం, సి సమతల దర్పణం, డి స్తూపాకార దర్పణం. ఆన్సర్ పుటాకార దర్పణం. థర్డ్ క్వశ్చన్, టీవీ యొక్క రిమోట్ కంట్రోల్ యందు ఏ కిరణాలు ఉపయోగిస్తారు? ఏ పరారుణ కిరణాలు, బి అతినీలలోహిత కిరణాలు, సి గామా కిరణాలు, డి రాడార్ కిరణాలు. ఆన్సర్ పరారుణ కిరణాలు. ఫోర్త్ క్వశ్చన్, కాంతి ఏదైనా అవరోధాన్ని తాకి దాని అంచుల వెంబడి వంగి ప్రయాణించడాన్ని ఏమంటారు? ఏ వ్యతికరణం, బి కాంతి వివర్తనం, సి పరావర్తనం, డి వక్రీభవనం. ఆన్సర్ కాంతి వివర్తనం. ఫిఫ్త్ క్వశ్చన్, వేలిముద్రలను గుర్తించటానికి ఉపయోగించే కాంతి తరంగాలు ఏవి? ఏ అతినీలలోహిత కాంతి, బి పరారుణ కాంతి, సి మైక్రో తరంగాలు, డి గామా తరంగాలు. ఆన్సర్ అతినీలలోహిత కాంతి. సిక్స్త్ క్వశ్చన్, వజ్రం కాంతివంతంగా మెరవటానికి కారణం ఏది? ఏ పరావర్తనం, బి వ్యతికరణం, సి సంపూర్ణాంతర పరావర్తనం, డి వితరణం. ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. సెవెంత్ క్వశ్చన్, కాంతి రుజుమార్గ ప్రయాణాన్ని ఆధారంగా చేసుకొని ప్ర పనిచేసే పరికరం ఏది? ఏ సూక్ష్మదర్శిని, B camera, C lantern, D projector. Answer camera. Eighth question, holography అనునది దేనిని తెలియచేస్తుంది? ఏ ఏకతల ఫోటోగ్రఫీ, బి ద్విమితీయ ఫోటోగ్రఫీ, సి త్రిమితీయ ఫోటోగ్రఫీ, డి సమకోణ ఫోటోగ్రఫీ. ఆన్సర్ త్రిమితీయ ఫోటోగ్రఫీ. నైన్త్ క్వశ్చన్, వాహనాలలో డ్రైవర్లకు ప్రక్కగా అమర్చే దర్పణం ఏది? ఏ పుటాకార దర్పణం, బి కుంభాకార దర్పణం, సి స్తూపాకార దర్పణం, డి సమతల దర్పణం. ఆన్సర్ కుంభాకార దర్పణం.
Tenth question, కాంతి కిరణాలు ఏ తరంగాల రూపంలో ప్రయాణిస్తాయి? ఏ అనుదైర్ఘ్య, బి తిర్యక్, సి యాంత్రిక, డి స్థావర. ఆన్సర్ తిర్యక్. లెవెన్త్ క్వశ్చన్, కాంతి కణ సిద్ధాంతం ప్రతిపాదించిన వారు ఎవరు? A Newton, B Galileo, C Max Planck, D Rutherford. Answer Newton. Twelfth question, Raman ఫలితం దేనికి సంబంధించినది? ఏ ధ్వని, బి విద్యుత్, సి అయస్కాంతత్వం, డి కాంతి. రామన్ ఫలితం కాంతికి సంబంధించినది. Thirteenth question, Max Planck quantum సిద్ధాంతం ప్రకారం కాంతి ఏ రూపంలో ప్రయాణిస్తుంది? A proton, B photon, C electron, D ion. Answer photon B. Fourteenth question, వీటిలో సూర్యుడికి సంబంధించి సరైనది ఏది? ఏ మధ్య తరహా నక్షత్రం, బి ఉత్తమ నలుపు వస్తువు, సి స్వయం ప్రకాశ వస్తువు, డి పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అతినీల లోహిత కిరణాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? A Ritter, B Herschel, C Max Planck, D Roentgen. Answer Ritter. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my.